తలవ్రాత అనగా మనం పుట్టక ముందే మన తలలో అన్నీ అమర్చి భగవంతుడు పంపిస్తుంటాడు. మన యొక్క దాన్ని తలవ్రాత అంటారు. ఏ మంచి వచ్చినా ఏ చెడ్డ జరిగినా అది నీ తలవ్రాత అని అని అనటం మా మామూలు. ఈ తలవ్రాత అనేది ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇది మానవుడు వర్ణించడానికి సాధ్యం కాదు. ఈ తలవ్రాతను మార్చడానికో పెంచడానికో అధికారం ఒక్క భగవంతునికే ఉంటుంది. దానికి ముఖ్యమైన ఉపమానం మార్కండేయుడు ఉన్నాడే కదా. అంతేకాదు, మేము కూడా దానికి ప్రత్యక్ష ఆదర్శప్రాయం. ఎందుకంటే భగవంతుని దగ్గరికి వచ్చాక అనుకోకుండా మేము ఎన్ని కష్టాలకు గురి అయ్యామంటే చెప్పడానికి సాధ్యమే లేదు. మా యొక్క మా ఆస్తులు పాస్తులు అన్నీ పోగొట్టుకున్నాం. పోగొట్టుకొని ఈ రేపు మా గతి ఏమిటి అన్నటువంటి ఒక పరిస్థితికి వచ్చేసాం. అటువంటి సమయంలో కూడా మా స్వామి మా పక్కనే పక్క బలంగా నిలబడి మాకు ఎంతో ధైర్యాన్ని, మంచిని, బుద్ధినిచ్చి, చూడు మీ తలవ్రాత తప్పకుండా మారుతుంది, మారుస్తాను, కానీ కష్టాలు అనుభవించే తీరాలి, ఎవరు తప్పించుకోవడానికి సాధ్యం కాదంటూ మాకు పక్క బలంగా నిలబడి మా తలవ్రాతను మార్చారు అని చెప్పడానికి నేను ఎంత మాత్రం సంకోచించటం లేదు.